హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం, పైగా అష్టమి, చాలా మంచి రోజు. ఈరోజు కుంకుమ నీటితో ఇలా చేస్తే 90 నిమిషాల్లో కష్టాలు పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా వదిలిపోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అప్పులు తీరిపోతాయి. ఈ రోజుల్లో అందరికీ ఉన్న అతిపెద్ద సమస్య అంటే అది ధన సమస్య, అప్పుల సమస్యలు కావచ్చు, అనవసరపు ఖర్చుల సమస్యలు కావచ్చు, ధనం లేకపోవటం కావచ్చు, ధనం రాకపోవటం కావచ్చు. ఇలా ధనానికి సంబంధించిన ఎటువంటి కష్టాలు ఉన్నా పోతాయి. అంతేకాదు, అష్టమి రోజు కుంకుమ నీళ్ల పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో కలిసి వస్తుంది, సంపద వస్తుంది. మీకు ఏ విధమైన కష్టం ఉన్నా పోతుంది. ఎందుకంటే కుంకుమ నీళ్లకు అంతటి శక్తి ఉంటుంది. కుంకుమ నీళ్లు అనేవి పంచభూతాలలో ఒకటి. ఒక నీళ్లు లక్ష్మీ స్వరూపం. అటువంటి నీటితో అమ్మవారి స్వరూపమైన కుంకుమ నీళ్లు కలవటం వలన ఈ నీటికి చాలా శక్తి వస్తుంది. ఎర్రటి నీళ్లతో ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. పరిహార శాస్త్రంలో కూడా ఉంది. కుంకుమ నీటితో ఎంతో ప్రాధాన్యత ఉంది. కుంకుమకి లాగేసుకునే శక్తి ఉంటుంది. అందుకే దిష్టి తీయడానికి కుంకుమ నీటిని వాడుతూ ఉంటారు. ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా చక్కగా అష్టమి రోజు కుంకుమ నీటితో ఈ పరిహారం చేసుకుంటే చాలు, 90 నిమిషాల్లో ఫలితం వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కుంకుమ నీటితో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శివుడి చేతికి కపాలం ఎందుకు అంటుకుంది, ఎలా అంటుకుంది, ఆ తరువాత ఆ కపాలం ఏమైందో తెలిపే పవిత్ర కథను విందాం. అంతకన్నా ముందు కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీ నమః నమో నమః అనే కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. శివపార్వతుల వివాహం జరుగుతున్నప్పుడు బ్రహ్మ పంచముఖుడు, కానీ శివపార్వతుల వివాహంలో బ్రహ్మ నాలుగు ముఖాలతో మంత్రం చరణ చేస్తూ ఉన్నాడు. ఆయన అర్ధముఖం పార్వతీదేవి సౌందర్యానికి మహిమై అటువైపుగా చూస్తూ ఉండిపోయింది. అది గ్రహించిన పరమశివుడికి ఆగ్రహం వచ్చింది. బ్రహ్మకు బుద్ధి చెప్పాలి అని చెయ్యి చాచి ఒక దెబ్బ వేశాడు. పరమేశ్వరుడి చేతి దెబ్బ అంటే సామాన్యమైనది కాదు కదా, దాని ప్రభావానికి వచ్చేసింది. కానీ అది కింద పడలేదు. శివుడికి అరచెయ్యికి అతుక్కుపోయింది. ఎంత వదిలించినా అది ఆయన చేతిని వదలలేదు. క్రమక్రమంగా వేడి చివరికి అది కపాలంగా మారిపోయింది. బ్రహ్మ అపరాధం చేశాడు. దానికి శివుడు శిక్ష విధించాల్సి వచ్చింది. బ్రహ్మహత్యకరంగా పరిగణించిన ఆ పాపం అంటే మహాశివుడికి అంటుకుంది.
జగత్ ప్రభువు అయిన అంతటి పాపసనానికి కూడా ఆ ఫలితం తప్పలేదు. అప్పుడు శివుడు దేవతలందరినీ పిలిచి ఈ సంకోచాన్ని జరిగింది కూడా వారికి అంతా చెప్పి పాపానికి ప్రాయశ్చిత్త మార్గం ఏమిటి సూచించమని అడిగాడు. దానికి దేవతలందరూ, దేవా, మీకు తెలియని ధర్మం లేదు. ఈ జగత్తు నడిపిస్తున్న వాడివి, నీకు మీద కృపతో ఆ సహాయం ఇవ్వు అని కోరగా తమ తేజస్సు పరితం చేస్తూ ఉన్నారు. ఈ కపాలాన్ని భిక్షాపన భావించి ఇంటింట్లు తిరిగి ప్రతి చోట నీ పాపం చెప్పుకొని భిక్షం అడుగు వెళ్ళి ఆ కపాలాన్ని ఆ లోకంలో రాలిపోతును అని చెప్పారు దేవతలు. పరమశివుడికి కూడా ఇది ఉచితం అనిపించింది. దాంతో శివుడు భిక్షకుగా మారి ముల్లోకాలు తిరిగి మళ్ళీ తన వివాహం జరిగిన చోటికి చేరుకున్నాడు. హిందూ పర్వతంలో అనే కథాక్షేత్రుడుగా అతనికి ఇచ్చిన అక్కడే ఉన్నాడు. ఈ విషయం తెలుసుకొని శివుడికి మామ అయినందున హిమవంతుడు ఆ ప్రాంతంలోని శిఖర నదులు శివుడికి కానుకగా ఇచ్చేశాడు. అది తెలుసుకున్న నారాయణుతో ఇన్ని శిఖరాలు ఉన్నాయి కదా, ఈ వందనంలో ఈ శిఖరాన్ని నాకు కానుకగా ఇవ్వవా అని అడిగాడు. నారాయణుడు అంతటి వాడు అడిగితే శివుడు తాను ఎలా ఇవ్వకుండా ఉండగలడు? పరమ సంతోషంతో ఆ శిఖరాలను ఇచ్చేశాడు శివుడు. అప్పటి నుండి శ్రీమన్నారాయణ బద్రీనారాయణుడుగా అక్కడ వెలిగించాడు. ఆ తర్వాత శివుడు ఆయన దగ్గరికి భిక్షకు వెళ్తూ ఉన్న ఆ సంగతి తెలుసుకుని విష్ణుమూర్తి ఇట్టే గ్రహించి, పరమశివుడు నా దగ్గరకు భిక్షకు వస్తున్నాడు, వాస్తవానికి ఇది ఆయన ఇల్లే, తన ఇంటికి ఆయన భిక్షానికి వస్తున్నాడు అంటే ఇది ఎంత యోగి వైజ్ఞానికి అద్భుత సన్నివేశాన్ని జగత్తించి చేశాడు. ఇది వాస్తవానికి శివక్షేత్రం. ఇందులో విష్ణువు ఆయన నేను ఉన్నాను. ఇక్కడికి శివుడు బ్రహ్మ కపాల స్నేహితుడై వస్తున్నాడు. చిరుకాల శివ హృప్తి దర్శనం వల్ల దాంతో దుర్బలులు అని కూడా నశించిపోవాలి. ఇప్పుడు ఇది పరమ పవిత్రమైన దాన్ని ఇక్కడే సృష్టి చేయాలి. దానితో తోడు విష్ణుకి శక్తి శివశక్తి ఇక్కడ కలిసి ఉన్నాయి అని నాయి అని భావిస్తూ విష్ణు శివుడికి ఆయన భిక్ష వేయబోతూ ఆ కపాలాన్ని కాస్త ఊడించబడి వేశాడు. దాంతో శివలింగం రూపంగా మారింది. ఒకటి నుండి బద్రీనారాయణ హోదిలో సన్నిధిలో ఉన్న శివలింగ రూపంగా దారి అయ్యింది. బ్రహ్మ కపాలం మహాక్షేత్రమై తమ పితృదేవతలను పితృదోషాలు రహస్యత శాశ్వత బ్రహ్మలోకానికి పంపించే వారికి రాజమార్గం అయ్యింది. బ్రహ్మ పాలకం బదిలీ నదిలో ఉంది. ఈ బ్రహ్మ కపాలం దగ్గర పితృదేవతలకు కర్మం నిదర్శిస్తే వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఇక వీడియోలోకి వస్తే అష్టమి తిథి అనేది చాలా గొప్ప రోజు. ఈ రోజు నియమాలు పాటించాలి. ఈ రోజు ములక్కాడ కూరను తినకూడదు. అష్టమి రోజు ములక్కాడ కూర తింటే లేనిపోని కష్టాలు వస్తాయి.
లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది, అసలు మంచిది కాదు. కనుక అష్టమి రోజు ఎవ్వరూ కూడా ములక్కాడ కూరను తినవద్దు. ఏ రూపంలో కూడా ములక్కాడను తినవద్దు. అలాగే అష్టమి రోజు రాత్రి చీకటి పడిన తర్వాత బయటకు వెళ్ళవద్దు. తెలియక అష్టమి రోజు దిష్టి తీసుకొని చోట తొక్కవద్దు. అలా తొక్కితే దిష్టి పీడలు బారిన పడతారు. ఇక ఎవరైతే తమ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, తమ సంపాదన పెరగాలని కోరుకుంటూ ఉన్నారో, అష్టైశ్వర్యాలు పొందడానికి ఆశపడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ కుంకుమ నీళ్ళ పరిహారం చేసుకోవాలి. ఏమీ లేదు, అష్టమి రోజు చక్కగా చీకటి పడిన తర్వాత ఒక గ్లాస్ను తీసుకోండి. ఈ పరిహారం కేవలం సాయంత్రం 6 దాటిన తర్వాత మాత్రమే చేయాలి, పగటిపూట చేయకూడదు. ముందు ఒక గ్లాస్ను తీసుకోండి. దాంట్లో ఒక స్పూన్ అంతా ఎర్రటి కుంకుమను కలపండి. అంటే ముందే అర గ్లాసుడు నీళ్లను తీసుకొని ఆ నీటిలో ఒక స్పూన్ కుంకుమను వేయండి. కుంకుమ మరియు నీళ్లు అనేవి చాలా మంచివి కాంబినేషన్. ఈ రెండు కలిస్తే మంచి శక్తి ఉద్భవిస్తుంది. కుంకుమ నీళ్లకు మన కష్టాలను తీర్చేసే శక్తి ఉంది. పాజిటివ్ ఎనర్జీని పెంచే శక్తి ఉంది. మన జీవితాలను మార్చేసే శక్తులు ఉన్నాయి. మన సుడిని తిప్పేసే శక్తులు ఉన్నాయి. కనుక కుంకుమ నీళ్లు రెడీ చేసుకోండి. ఆ తర్వాత కుంకుమ నీళ్లు అర స్పూన్ అంతా జీలకర్రను వెయ్యండి. ఎందుకంటే జీలకర్ర కూడా ఎన్నో శక్తులు కలిగి ఉంది. జీలకర్ర అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. జీలకర్ర మన జాతకాన్ని మార్చేసే ఎన్నో శక్తులు ఉన్నాయి. జాతక దోషాలను తొలగించే శక్తులు ఉన్నాయి. కనుక జీలకర్రను వేయండి. చివరిలో ఒక లవంగాన్ని మరియు ఒక తులసి ఆకులను ఆ నీటిలో వేయండి. ఎందుకంటే లవంగం మరియు తులసి అనేవి చాలా శక్తివంతమైన పదార్థాలు. తులసిలో మంచి ఆయుర్వేద గుణాలు ఉంటాయి. లవంగం చెడును తొలగించేస్తుంది. ఈ రెండింటిని కుంకుమ నీటిలో వేయటం వల్ల ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే పోతాయి. కనుక కుంకుమ నీటిలో వీటిని వేయండి. ఆ తర్వాత ఈ కుంకుమ నీటిని మీ ఇంటి బయట తెచ్చి ఎవరైతే పరిహారం చేశారో వారు తల చుట్టూ తిప్పుకోండి. దిష్టి తీసినట్లుగా 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. ఆ తర్వాత ఇక ఆ కుంకుమ నీటి గ్లాసును అక్కడ ఉండే గుమ్మం దగ్గర పెట్టి వదిలేయండి. అంతే, ఇక ఆ నీటిని కదపవద్దు. మళ్ళీ మరుసటి నాడు ఈ గ్లాసును తీసి దాంట్లో ఆ నీటిని, జీలకర్ర, లవంగాలను తీసుకొని ఆకులను అన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళి మీ ఇంటి దగ్గరలో ఏదైనా ఒక డ్రైనేజీ ఉంటే దాంట్లో పడవేయండి. లేదంటే మీ ఇంటిలోని తీసుకువెళ్ళి ఏదైనా ఒక పిచ్చి చెట్టు మొదట్లో పోసేయండి చాలు. ఇలా ఈ చిన్న పరిహారం చేయటం వల్ల సమస్యలు అన్నీ కూడా పోతాయి. విపరీతమైన ధనలాభం కలుగుతుంది. రావాల్సినంత ధనం వస్తుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. 90 నిమిషాల్లో అంటే గంటన్నరలో ఫలితాలు వస్తాయి. మీ కష్టాలు పోతాయి.
కష్టాల బయటపడే మార్గాలు తెలుస్తాయి. ధనపరంగా ఉండే సమస్యలు అన్నీ కూడా పోతాయి. ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా అష్టమి కలిసి వచ్చిన రోజు కుంకుమ నీటితో పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితాలను పొంది ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.